అధ్యాయం పది. ఈ అధ్యాయంలో మనము ధర్మరాజు Yudhishthira ఉడు తన భార్య Draupadi మరియు సోదరుడు అయిన భీముని ఒత్తిడికి ఎలా స్పందించాడో తెలుసుకుందాము. Yudhishthira మహారాజు భార్య మరియు సోదరుడు ఒకేసారి తనపై దాడి చేయడంతో ఆందోళన చెందెను. దానితో అతడు నిగ్రహించుకొనుటకు క్షణకాలం పట్టెను. ఆ తరువాత భీమునికి ఇట్లా వ్యంగ్యముగా బదులిచ్చెను. సోదర భీమసేన, నీవు తెలిపినది ఖచ్చితముగా వాస్తవము. Duryodhana రాజ్యమును జూదములో అపహరింపవలెనను నా దురాశ మన ఈ ప్రస్తుత దుస్థితికి కారణము. నీవు నా చేతులను కాల్చదలిచినప్పుడు Arjuna వారించిన విషయము నీకు గుర్తుండవలెను. జూదపు పోటీకి ముందు నీవు నీ పరాక్రమమును ప్రదర్శించి ఉండినచో ఈ విపత్తు నివారింపబడి ఉండేది. ఏమైనను అట్లే కాని అంటూ పందెముకు అంగీకరించిన నీవు పరిణామాలు రుచింపక ఎలా వాటిని నిరాకరించెదవు? ఒకసారి ప్రతిజ్ఞ చేసినందున నేను ఎన్నడూ దానిని భంగపరచను. నాకు సత్యము ప్రాణము కంటే ప్రియము. సోదరా భీమా, నీవు ఓర్పుతో సరైన సమయము కొరకు వేచి ఉండినచో మనము తప్పక మన పరాక్రమమును వినియోగించి తిరిగి మన రాజ్యమును సాధించుకోవచ్చు. భీముడు ఇలా వాదింపసాగెను. పరిమితమైన మరియు అనిశ్చితమైన జీవితకాలమును కలిగిన మన వంటి మర్త్యజీవులు భవిష్యత్తులో ఏదో ఒక లక్ష్యమును సాధించు విషయంపై ఎన్నడూ ఆధారపడకూడదు. మరణము లిఖింపబడిన వ్యక్తి తన లక్ష్యము నెరవేర్చుకొనుటకు పదమూడు సంవత్సరములు ఎలా వేచి ఉండగలడు? తమ శత్రువులను వెంటనే దండింపని క్షత్రియుల జీవితము వ్యర్థము. బలహీనులైన శత్రువులు దుష్టబుద్ధితో మన రాజ్యమును ఆక్రమించుట విచారకరము. Draupadi మరియు నేను మాత్రమే Kauravas తో ధర్మబద్ధముగా యుద్ధం చేసి వెంటనే మనకు లభించవలసిన రాజ్యమును తిరిగి పొందదలిచినట్లుగా భావింపవద్దు. Arjuna, నకులుడు మరియు సహదేవుడు కూడా దానినే ఆశిస్తున్నారు. కానీ వారు మీ పట్ల గౌరవముతో మౌనం వహించారు. సోదరా, నీ ప్రతిజ్ఞను నెరవేర్చదలిచినచో అది పిరికితనము మరియు బలహీనతయే అవుతుంది. క్షత్రియుల ప్రవర్తన కపటమైనదని ప్రతి ఒక్కరికి తెలుసు. మీది బ్రాహ్మణ స్వభావమే కానీ క్షత్రియ స్వభావము కాదు. కనుక నీవు నీ వాస్తవ కర్తవ్యమును నిర్లక్ష్యపరుస్తున్నావు. ఏమైనను ప్రతిజ్ఞ నిర్వహణకు మనము ఓర్పు వహించినచో ఎవరి చేత గుర్తింపబడకుండా ఏడాది కాలము అజ్ఞాతవాసమును ఎలా పూర్తి చేయగలము? పూర్వము మన చేత అణచబడిన అనేక మంది రాజులు ఇప్పుడు Duryodhana పక్షము వహిస్తారు. వారందరూ తమ గూఢచారులను పంపి మనలను గుర్తించుటకు Duryodhana కి తోడ్పడుతారు. కనుక ఎలాంటి ఆలస్యము చేయకుండా క్షత్రియ కర్తవ్యమైన శత్రు సంహార నిర్వహణకు నీ మనస్సును సిద్ధపరచుకోవలెను. భీముని వాదనను వినిన Yudhishthira మహారాజు ఆందోళన చెందుతూ పదే పదే గట్టిగా నిట్టూర్చెను. కొంతసేపు ఆలోచించి మహారాజు చివరకు తనలో తాను ఇలా నిర్ధారించుకొనెను. ధర్మబద్ధమైన సత్యము సులభముగా అవగాహన కాదు. కనుక కేవలము వాదనలతో దానిని ఒకరిపై బలవంతంగా రుద్దలేము.
అతడు తరువాత భీమునికి ఇలా బదులిచ్చెను. సోదరా భీమ, పరాక్రమముకు ప్రాధాన్యతను ఇవ్వదలిచినచో దుస్సాహసము కంటే ప్రణాళికాబద్ధముగా శక్తిని వినియోగించుట ఉత్తమము. Kauravas పై వెంటనే దాడి చేయవలెనను నీ అభిప్రాయము అనాలోచితము. నీవు తెలిపినట్లుగా గతములో మన చేత అణచబడిన అనేక మంది రాజులతో పాటు Bhishma, ద్రోణ, కృపులు కూడా Duryodhana పక్షము వహిస్తారు. పూజ్యులైన ఈ పెద్దలు స్వభావరీత్యా నిష్పక్షపాతులైనను Kauravas నుండి వారు అసంఖ్యాకమైన రాజవసతులను పొంది ఉండుట చేత మనకు విరుద్ధముగా పోరాడవలసి వచ్చును. అంతేకాకుండా అక్కడ వారితో Karna కూడా ఉండెను. అతడు ఛేదింపరాని సహజ కవచకుండలాలను కలిగి ఉండుటయే కాకుండా మేటి విల్లు కాడు. నిజమునకు Karna గొప్ప నైపుణ్యము మరియు పరాక్రమముకు సంబంధించిన ఆలోచనలతో నేను రాత్రులు నిద్రించలేకున్నాను. తన అన్న శత్రువుల అపార పరాక్రమమును వర్ణించుటను వినిన భీముడు కొద్దిగా భయపడుతూ మౌనముగా ఉండిపోయెను. ఆ సమయంలో Vyasa దేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యెను. Pandavas అతడిని పూజించిన తరువాత అతడు Yudhishthira ఉని ఉద్దేశించి ఇలా పలికెను. Yudhishthira, నా దివ్యజ్ఞాన దృష్టితో నీ హృదయంలో ఏమి కలదో నేను గ్రహింపగలను. కనుక మీరు యుద్ధరంగములో ఎదుర్కొనబోయే బలవంతులైన యోధుల పట్ల నీ తీవ్ర భయమును నిర్మూలించుటకే నేను ఇక్కడకు వచ్చాను అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.